బాయ్కాట్ లైలా, డిజాస్టర్ లైలా, ఈ సినిమా చుట్టూ జరిగినటువంటి తీవ్ర వ్యతిరేకత, ఆ సినిమా చుట్టూ జరిగినటువంటి వివాదాలు, ఆ తర్వాత సినిమాలో భాష, కంటెంట్, అసభ్యత, దీని అన్నిటి మీద కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. అండ్ విశ్వక్ సేన్ మీద కూడా సినిమా విడుదలైన తర్వాత చాలా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఏంటి ఇదంతా అని. మొత్తం ఇదంతా కాంట్రవర్సీ చుట్టూనే. అసలు సినిమా వేదికల మీద రాజకీయాలు మాట్లాడే వాళ్ళను, పిచ్చి పిచ్చి మాట్లాడే వాళ్ళను అలో చేయడమే తప్పు అన్న దగ్గర నుంచి మొదలైంది కదా. ఆ తర్వాత ఈ సినిమాలో భాష, దరిద్రమైనటువంటి అసభ్యకరం, దీని అంతటి మీద మళ్ళీ తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. ఏ స్థాయిలో అంటే విశ్వక్ సేన్ ఉక్కిరిబిక్కిరి చేశాయి. కనీసం ఈ సినిమా బాయ్కాట్ లైలా అనే ఎఫెక్ట్ తోటి మొదటి రోజు ఓపెనింగ్స్ కూడా కొన్ని కనీసం పది టికెట్లు కూడా బుక్ కాక ఆ షోలు కనుక బంద్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు థియేటర్లలో ఈ షో ప్రదర్శించకుండా. ఇంకా సినిమా బాగాలేదన్న తర్వాత ఇంకెవడు పట్టించుకున్నవాడు కూడా ఎవరు లేరు. ఎఫెక్ట్ భారీగా పడింది. కనీసం ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసిండేదే ముప్పై కోట్లతో ఏమో పెట్టాట, అంత అయినా రెండు మూడు కోట్లు వచ్చినట్లేదు. మిగతా నష్టం అంతా చుట్టుకునేసరికి విశ్వక్ సేన్ కనుక ఊపిరాడనట్లేదు. మరోసారి ఆయన బహిరంగ క్షమాపణలు చెబుతూ ఒక ప్రకటన రిలీజ్ చేశారు. మరోసారి బహిరంగ క్షమాపణ చెబుతూ అందరికీ నమస్కారం అని, ఈ మధ్యకాలంలో నా సినిమాలు ఆశించినంత ఆడట్లేదని, మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తున్నానని, దీని చుట్టూ వచ్చిన విమర్శలను నేను స్వీకరిస్తాను అని, మీరు నన్ను ఏం విమర్శించినా కూడా తీసుకోవడానికి నేను సిద్ధంగానే ఉన్నాను అని, ఎందుకంటే నాకు ఎవరూ అండగా లేనప్పుడు అండగా నిలిచింది మీరేనని, అభిమానులు ఇచ్చే నిర్మాణాత్మకమైన విమర్శలను నేను స్వీకరిస్తాను అని, మీ అభిప్రాయాలను నేను గౌరవిస్తానని, ఇక నా ప్రతి సినిమా క్లాస్ అయినా మాస్ అయినా ఏదైనా సరే అసభ్యత లేకుండా సినిమా తీస్తాను అని, నన్ను విమర్శించే హక్కు మీకు పూర్తిగా ఉంది అని, నన్ను కెరీర్ ప్రారంభం ప్రారంభం నుంచి మీరు నన్ను ఎంతగానో ప్రేమించారు అని, ఇక నుంచి సినిమా కాదు ప్రతి సన్నివేశం కూడా బాగుండే విధంగా నేను చూసుకుంటానని, నా మీద విశ్వాసం ఇచ్చిన ప్రొడ్యూసర్స్కి నిర్మాతలకు మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అని, నన్ను ఇంతవరకు తీసుకొని వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు అని, మరో బలమైన కథతో మీ ముందుకొస్తా, ఎలాంటి అసభ్యతకు తావు లేకుండా, ఎలాంటి వివాదాలకు తావు లేకుండా ఇక్కడ నుంచి సినిమాలు తీస్తాను అని మరొకసారి క్షమాపణలు చెబుతూ విశ్వక్ సేన్ అయితే మరో ప్రకటన రిలీజ్ చేశారు. ఉక్కిరిబిక్కిరి చేసేసింది లైలా, ఉక్కిరిబిక్కిరి చేసేసింది. ఓపెనింగ్ కలెక్షన్స్ కానీ రాని పరిస్థితి. అయినా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ అయినా అప్పుడేమి విశ్వక్సేన్ని టార్గెట్ చేయాలనేది కాదు, మీరంటే గౌరవం ఉంది, మీ మీద మాకేం కోపం లేదని చెప్పే చేశారు. మళ్ళీ ఎప్పుడైతే మిడిల్ ఫింగర్ పెట్టి అట్లా ఇట్లా పెట్టారో అప్పుడు వాళ్ళు కూడా ఏమీ తగ్గలే, చాలా గట్టిగానే అంటుకున్నారు, చాలా గట్టిగానే అంటుకున్నారు. అప్పుడు కానీ ఏమి ఏమీ తగ్గలే.
మరింత ఎక్కువ తగులుకున్నారు. సో ఇటువంటివన్నీ కనుక తగ్గించుకుంటానని మరి ప్రకటన సారాంశంలో ఉన్నట్లుంది. ఇక నుంచి మంచిగుంటానని, మంచిగుంటే మంచి సినిమాలు తీసుకుంటే మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తే ఏ ఆ పార్టీ ఈ పార్టీ వాళ్ళు వీళ్ళని లేకుండా ఆ క్లా ఆ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ లేకుంటే ఆ ఆడియన్స్ ఈ ఆడియన్స్ అని కాకుండా అందరూ ఆదరిస్తారు. అనవసరమైన గెలికి ఇంకొన్ని అనకూడదు కానీ ఇంకా అది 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 మీకే మంచిది కదా విశ్వక్సేన్. ఇక నుంచి మంచిగుంటా అంటున్నారు, మంచిగుంటే మంచిదే కదా.